ప్రేమ గొప్పదైతే చరిత్రలోని సమాధుల్లోని కనపడాలి కాని పెళ్లి చేసుకొని పిల్లల్ని కని ఇళ్లలో కనబడితే దాని విలువ తగ్గిపోదు అందుకే ప్రేమ ఎప్పుడూ చరిత్రలోనే ఉంటది దానికి భవిష్యత్తు రాయణంగారు ఏంటంటే మరో ఎలా వచ్చారో రాయన గారి పైన పనులు అండి కూర్చోండి సారు కూర్చోడం ఇదిగో ఆ నూట యాభై ఏళ్ల తాలూకు దస్తావేజులు పట్టుకొచ్చేసాను రాయన గారికి రాయనం ఫిషింగ్ యాడ్ పనులు మొదలు పెట్టుకోవడమే ఆలస్యం వెళ్ళి త్వరగా పిల్లవయ్యాడు ఇంట్లో వాళ్ళకి ఆరు చెప్తాను నిజమే నా కూతురు ఇక్కడే ఉందని నేను ఈ ఇంట్లో ఉన్న నమ్మారు ఒక ఊరు మొత్తం నమ్ముతుంది ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళి నా కూతురు లేదని చెప్తే ఆ నమ్మకం చచ్చిపోదు ఒక ఊరు నమ్మకాన్ని సంపడమా ఓ ఎంఆర్ఓని చంపడమా అంటే నేను ఎంఆర్ఓని చంపేద్దా గారు కనపడుతున్నారండి ఏ రైనా గారు నేను కూడా మీ వాండి సార్ మీ క్యాస్టేనండి బయటతో సెంటర్ సార్ ముందే ఒప్పుకోవచ్చు కదా అని చెప్పిన ఎంఆర్ఓ ని ఎందుకురా కొడతావు ఆడు చెప్పిందే నిజం నీ కూతురు ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఇయాల్టికి సుమారు ఐదు నెలలైంది అది ఇంకా ఇంట్లోనే ఉందని ఊరు జనాల్ని మొత్తం పరువు గురించి ఆలోచించాల్సిన అవసరం నీకు లేదు ఎందుకంటే నువ్వు కూతురుతో పాటు కొడుకుని కూడా కన్నావు కదా నీ పరువు ఎక్కడ తిరిగినా సాయంత్రానికి ఆడి ఇంటి కట్టుకొచ్చేస్తాడు నాన్న నేను కూతుర్ని కన్నాను నా బరువు ఏ ఊళ్ళో తిరుగుతుందో తెలియకుండా ఈ ఊళ్ళో తిరగడం ఎంత కష్టమో నీకు తెలుసా లేదంటే జ్వరం యాక్కి రావద్దా ఎందుకు ఇప్పుడు వెళ్ళలేదనుకో మళ్ళీ సాయంకాలం వచ్చి పొడిస్తాను ఈ కూడా సాపల మనకి అమ్మా వాళ్ళ ఒకటే చంద్రం ఒకటే పడవటే వాళ్ళకి పాటు పడిపోతున్నది మనకు పడతలేదు ఈ రోజు కూడా ఉప్పు చేతులతో వెళ్ళిపోతుందే నేట్రా ఉత్తి చేతులతో వెళ్ళడం ఎందుకురా ఎల్లల కోసస్తే వాళ్ళు కూడా తోడొచ్చేస్తారు

అతమా నువ్వు ఆడకాల పండవేన పరిపడలేదా నీకు నా సొక్క ఏది కనపడలేదు అల్మేసే దగ్గర మా యట్నోళ్ళు ఏదో కూడా ఇటుకొచ్చా ఉంటా నా పొద్దు పొద్దున మొదలెట్టేశావు నా సొక్క కనపడి నేనైతే కూర్ంటే ఏ సొక్కారాగా ఏ సొక్కారా

ఏదా అంటే ఉన్నట్టుంది పోని పోని పాలే చూస్తున్నారా జాగ్రత్త జాయి పోనీ

త్వరగా ముసలి దానివైపోతావు మా తాత ఇలా తాత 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 కూపడక్కు తాత ఇంకా ముసలాడు అయిపోతావ్ అలాగే ఇలా కూర్చో నాకు వయసు వచ్చి ముసలుండాయనమా కాబోచి కాదు లేదు తాత నువ్వు వయసు వచ్చిన దానికన్నా ఎక్కువ ముసలాడు అయిపోయావు సెవెంత్ లో మా టీచర్ చెప్పింది కోపడితే ఏవో హార్మోన్స్ మారిపోయి చర్మం ముడతలు పడిపోతుందంట అంత కోపడతావు కాబట్టి నా చిన్నప్పటి నుంచి నువ్వులాగే ఉన్నా మొత్తానికి నీ పంత మా ఆయన నొప్పించి టౌన్ లో కాలేజ్ జాయిన్ అయిపోయావు ఎప్పుడు ఊరికి రాని బస్సు నీకోసం ప్రత్యేకంగా మా ఊరికి రప్పించేస్తాడే మామూలుగా లేవే అయినా ఉన్న బరువులు చాలా ఒకటే కొత్త బరువులు మోయడానికి ఆ బ్యాగిటి ఆ బ్యాగిటీ ఏమేమమ్మాలమ్మా పోయిన వారం దేవుడు ఏం చెప్పాడు

సో నీకుండ పేమెంట్ చెప్తున్నారా నువ్వు మేము ఉంది ఆ పిల్లంకల్ నువ్వు నీ అంకల్ని తిరిగి తిరి తెడ్చరిగిపోతున్నాయి ఇక్కడ చ అదరే దాని పోతుంది ఉన్నాడు ఆది కాండం మూడో అధ్యాయం ఆదిలో దేవుడు ఆదామును సృష్టించాడు ఆ తర్వాత ఆడి గాలికి తిరుగుతుంటే అలా తిరిగి తిరిగి పిచ్చోడైపోతాడేమో అని భయపడి ఒరే ఆదాము ఇలా రా అని పిలిచి కొద్దిగా నిర్పడతాది భరించు అని చెప్పి వాడి పక్కకి ఒక విచి అవ్వని తయారు అది బైబుల్ నందు ఆడపిల్ల పుట్టుక గురించి దేవుడు చెప్పిన మాట ఆడపిల్ల కావాలంటే పక్కన పేరు కుట్టేసుకున్న మాట అలా చెప్పారా అదేటా మరి మన ఊర్లో ఆ అబద్దాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటారు అవునా ఆ అబద్దాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరి ఇంత అందరి పుట్టిందంటే మినిమం వీళ్ళు బాబు మా డ్రైమనే చేసి ఉంటాడేట్రా ఇం గుత్తాను అవసరం లేదు కానీ గుప్పడు పారు